నమస్తే అండి, నేను మీ అశ్విని. మరి అమ్మవారు మనకి విజయవాడ కనకదుర్గమ్మవారు నవరాత్రుల్లో ఏ ఏ అలంకరణల్లో దర్శనమిస్తారో, అదేవిధంగా శ్రీశైలం మల్లికార్జున సమేత భ్రమరాంబికాదేవి ఏ ఏ అలంకరణలో దర్శనమిస్తారు, తేదీలేంటి, సమయాలేంటి, పూజా సమయాలేంటి, మరి ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు చూద్దామండి. ఐదవ రోజు అమ్మవారు విజయవాడలో మహాచండీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారండి. మరి నవదుర్గల్లో అయితే అమ్మవారు స్కందమాత రూపంలో దర్శనమిస్తారు. మరి చండీదేవి యొక్క విశిష్టత, చండీదేవిని దయగల రూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమావతి, శతాక్షి, శాకాంబరి దేవి, జగన్మాత, భవాని అని పిలుస్తారు. అలాగే భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు ఆమె దుర్గా, కాళి, శ్యామ, చండి, చండిక, భైరవి పేర్లతో పిలుస్తారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయి. పురాణాల ప్రకారం రాక్షసులు ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కునే సమయం వచ్చినప్పుడు దేవతలంతా శివుడి వద్దకు వెళ్ళి రాక్షసుల గురించి చెబుతారు. అప్పుడు పరమశివుడు మాతృదేవతను స్తుతించాలని కోరారు. అప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతను ఆరాధించారు. అలా మాతృదేవత అనుగ్రహంతో సరస్వతీదేవి, లక్ష్మీదేవి, మహాకాళి కలిసి చండీ రూపాన్ని ధరించి రాక్షసులను సంహరిస్తారు. నవదుర్గల్లో అయిన స్కందమాత అంటే స్కందుడి తల్లి. స్కందుడు అనగా కుమారస్వామి. కుమారస్వామి తల్లి కాబట్టి స్కందమాతగా పేరొందారు. ఈ తల్లి వాహనం కమలాసనంపై పద్మ ఆసనం వేసుకొని శ్వేత పద్మంపై శోభిల్లుతూ ఉంటారు. ఈ తల్లిని నమ్మిన వారికి పతనం అనేది లేకుండా ఉద్ధరిస్తూ ఉంటారని అమ్మవారు అందరికీ నమ్మకం. ఐదవ రోజు అక్టోబర్ 7 సోమవారం అండి. ఈరోజు విజయవాడలో అమ్మవారు శ్రీ మహాచండీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారండి. మరి శ్రీశైలంలో అయితే అమ్మవారు శ్రీ స్కందమాతగా దర్శనమిస్తారు. ఈరోజు తిథి సూర్యోదయంతో చవితి తిథి ఉండడం వల్ల మనము తిథి చవితిగానే భావిస్తామండి. తరువాత ఉదయం 6:02 నుండి పంచమి తిథి మొదలవుతుంది. కానీ ఈరోజు తిథిని చవితి తిథి అంటాము. మరి ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం అండి. ఈరోజు ఉదయం పూజా సమయాలు అమ్మవారిని అక్టోబర్ 7 సోమవారం తెల్లవారితే 5:50 నుండి ఉదయం 7:26 మధ్యలో పూజ అనేది ప్రారంభించుకొని చేసుకోవాలండి. ఆ సమయంలో కుదరకపోతే తిరిగి ఉదయం 9:04 నుండి ఉదయం 10:26 సమయం చాలా మంచిదండి. ఈ సమయంలో పూజ ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. మరి సాయంత్రం పూజా సమయాలు ఇప్పుడు చూద్దాము.
సాయంత్రం అక్టోబర్ 7 సోమవారం సాయంత్రం 5:54 నుండి రాత్రి 7:26 సమయం మంచిదండి. ఆ సమయంలో పూజ ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యములు పులిహోర, చలిమిడి, వడపప్పు, దద్దోజనం అండి. ఈరోజు అమ్మవారు పసుపు రంగు చీర అంటే బంగారం రంగు చీర దాంట్లో దర్శనమిస్తారండి. మరి పూజ చేసేటప్పుడు మనం కూడా బంగారు రంగు చీరైనా పసుపు రంగు చీరైనా కట్టుకొని పూజ చేసుకున్నట్లయితే మంచిది. మరి ఈరోజు అమ్మవారిని పూజించవలసిన పూలు పసుపు పువ్వులు, అంటే గొబ్బి పువ్వులైనా పసుపు సంపెంగ పువ్వులైనా ఇలా పసుపు రంగులో ఉండే పువ్వులతో అమ్మవారిని ఈరోజు పూజించాలండి. అమ్మవారిని పూజించవలసిన శ్లోకం సంహాసనగత నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఈ శ్లోకాన్ని అయితే 11 అయినా 21 సార్లనే జపించాలండి. ఇది జపించడం రాని వాళ్ళు ఓం శ్రీ స్కందమాతయే నమః అనే దాన్ని మనం జపించాలండి. ఇలా జపించేటప్పుడు పసుపు పువ్వులతో కానీ కుంకుమతో కానీ మనం అమ్మవారిని పూజించుకొని ఆ కుంకుమ మనం ధరించాలండి. ఈరోజు బ్రాహ్మణునికి స్వయం పాక దానం చేయడం వల్ల మహాభాగ్యాలు అనేవి కలుగుతాయండి. శ్రీశైలంలో శ్రీ స్కందమాత అమ్మవారు శేషవాహనంపై ఊరేగుతారండి.